మేమైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చినాం. రాగానే ఇక్కడ నేనైతే సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను. ముందు వీడియోలో చెప్పినా కదా మా ఆడపడుచు వాళ్ళు దర్వాజ ఎత్తుకుంటారని. నాకేమో పని దగ్గర మొహమాటం రాదు, నాకన్నా చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా అందరితో ఫ్రీగానే ఉంటా. ఇక సాంబార్ పొయ్యి మీద వేసి వచ్చిన చుట్టాలందరికీ కూడా చాయ్ పెట్టి ఇస్తున్నా అనమాట. మా సైడ్ ఎట్లుంటదంటే ఆడవాళ్ళకి అంటే ముత్తైదువులకి కాళ్ళకి పసుపు బొట్టు గంధం అయితే కన్ఫామ్ గా పెట్టుకుంటాము. అది ఏ అకేషన్ అయినా పర్లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కాళ్ళకి పసుపు బొట్టు పెట్టిన తర్వాతే ఫంక్షన్ అయితే స్టార్ట్ చేస్తాము. తను వచ్చేసి మా ఆడపడుచు. ఇంకా అందరికి పెట్టిన తర్వాత ఫైనల్ గా మీ ఇద్దరం ఒకరికొకరికి అయితే పెట్టుకుంటున్నాం అనమాట. ఇక మా వాళ్ళు అయితే పూజ మీద కూర్చున్నారు. కంప్లీట్ అయిన తర్వాత ఇంకా దర్వాజా కూడా ఎత్తిల్లనమాట. మనకేమో వీటి గురించి పెద్దగా తెలియదు, ఇలా దర్వాజా ఎత్తుతుంటే చూడడం ఇదే ఫస్ట్ టైం, భలే హ్యాపీ అనిపించింది. ఇది మెయిన్ గల్మా అన్నట్టు దీంతోనే లుక్ వస్తది. వీళ్ళు ఎప్పటికీ ఇలాగే హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాంబార్ అయితే అయింది, ఆలు టమాటా కర్రీ చేద్దామని ఇక్కడైతే కట్ చేస్తున్నాము. ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను, నాకు అమ్మ వాళ్ళ తరపున రిలేషన్ అండ్ అత్తమ్మ వాళ్ళ తరపున రిలేషన్ అంటూ ఒక తేడా అంటూ ఏమీ లేదు. ఆల్ are equal అనే పాయింట్ ఆఫ్ వ్యూతోనే నేను చూస్తా. ఆల్మోస్ట్ నేను అందరితో ఫ్రీగానే ఉంటా. ఇంకా ఫైనల్ గా ఇక్కడ మాడపడుచు వాళ్ళకైతే మేము బట్టలు పెడుతున్నాం అనమాట. నేను మాడపడుచు చాలా క్లోజ్ గా ఉంటాం. ఎటైనా షాపింగ్ కి ఇద్దరం కలిసి వెళ్ళినప్పుడు అందరూ మీరిద్దరు సిస్టర్స్ అంటారు మా కన్వర్జేషన్ చూసి. సో యా, ఫైనల్లీ సెలబ్రేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అన్నం తిని ఎటోళ్ళటు ఇంటికైతే వచ్చేసాం. ఉంటా మరి, బాయ్.